హలో ఎవరివన్, అయితే మనము ఈరోజు ఎస్ఎస్సి జీడీ యొక్క ఫైవ్ కేఎం రోడ్ Analysis తెలుసుకుందాం. సో మ్యాక్సిమం ఏంటంటే సిఆర్పిఎఫ్ హకీంపేట, చంద్రాయణ గుట్ట అని రాసినా కానీ అన్ని సెంటర్స్ రోడ్డు ఏ విధంగా ఉంటుందో, అంటే రోడ్ ఎక్కడెక్కడనైతే కండక్ట్ చేస్తున్నారో మ్యాక్సిమం అన్ని చోట్ల రోడ్ ఉంటుంది, కొన్ని చోట్ల గ్రౌండ్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఏపీలో అంతకుముందు విశాఖ స్టీల్ ప్లాంట్ అనుకుంటా, అది ప్రియదర్శిని అనుకుంటా. సో అక్కడ మనకి రోడ్డు పెట్టారు, సో అంటే గ్రౌండ్ పెట్టారు. సో బట్ మ్యాక్సిమం మనకి రోడే ఉంటుంది. సో కాబట్టి ఏ రోడ్ అయినా కానీ ఏ విధంగా ఉంటుందో నేను అనాలిసిస్ చేస్తున్నాను. సో ఇదే విధంగా ఉంటుంది. సో ఎక్కడ ఏం చేయాలో కూడా మనం ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందాం, అంటే ఎక్కడ ఏముంటుంది, సో ఎక్కడ మనం చేసే పొరపాటు ఉంటుంది అని చెప్పేసి. సో ఈ వీడియో కంటే ముందు ఏంటంటే ఇప్పుడు మనము సపోజ్ ఇక్కడ మెయిన్ గేట్ అనుకుందాం, ఓకేనా. సో ఇది మెయిన్ గేట్ అనుకుంటే మనం ఇక్కడ నుంచి, సో ఇది మెయిన్ గేట్ అనుకుంటే మనం ఎంట్రీ అవుతాం కదా. సో ఎంట్రీ అయినప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ ఒక ఏంది మనకి కంట్రోల్ రూమ్, కంట్రోల్ రూమ్ దగ్గర ఏంటంటే మన మొబైల్స్ కానీ, సో మన దగ్గర ఏమన్నా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఉంటే ఇక్కడ జమ చేస్తాం. సో జమ చేసి ఏంటంటే మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత సపోజ్ ఇక్కడ ఇది ఇది ఒకటి అనుకో, ఇక్కడేమి ఉండదు, ఇంకొంచెం ఇటానే ఉంటుంది, కానీ మనం నేను అది తీసుకోలేదు ఇక. సో సపోజ్ ఇది అనుకుందాం. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రూమ్లోకి వెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామంటే, సో ఇక్కడ మనకి మన అడ్మిట్ కార్డు, అడ్మిట్ కార్డుతో తీసుకొని మన ఫోటో తీసుకొని, సో మన ఈ ల్యాప్టాప్లో ఏంటంటే ఫింగర్ ప్రింట్స్, మన ఫింగర్ ప్రింట్ తంబు తీసుకుంటారు. సో తంబు తీసుకొని ఎవరెవరైతే ఇక్కడ ప్రాసెస్ అయిపోయిందో సో వాళ్ళని ఇక్కడ ఈ టెంట్ కిందకి పిలుస్తాడు. టెంట్ కిందకి పిలిచి ఇక్కడ కూర్చుంటాం మనం. సో కూర్చున్న తర్వాత సో అంటే ఇప్పుడు ఎంత ఎంతమందిని పిలుస్తాడో తెలియదు మనకు. ఒక ఫస్ట్ డే అయిపోయిన తర్వాత క్లారిటీ వస్తుంది ఎంత ఎంతమంది పిలుస్తారు. సపోజ్ ఒక సిక్స్టీ మెంబర్స్ని ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఎంట్రీ మనకు ఒక సిక్స్టీ మెంబర్స్కి బస్ వస్తుంది, బస్సుని తీసుకెళ్ళి తీసుకెళ్తారు. సో ఇక్కడ సిక్స్టీ మెంబర్స్ అయిపోయిన తర్వాత అంటే నెక్స్ట్ కూడా వస్తారు, వాళ్ళతో సంబంధం లేదు. ఈ సిక్స్టీ మెంబర్స్కి ఏంటంటే ఇక్కడ లోపల సర్టిఫికేట్ మొత్తం వర్క్ చేసుకున్న తర్వాత ఈ సిక్స్టీకి చెస్ట్ నెంబర్ ఇస్తారు. చెస్ట్ నెంబర్ ఇచ్చి ఏమంటారంటే, సో ఇక్కడనే మనకు ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తారు. సో ఎవరైతే డ్రగ్స్ తీసుకున్నారో ఇప్పుడే చెప్పండి అంటారు, ఓకేనా. డ్రగ్స్ ఎవరైనా తీసుకుంటే మాకు ఇప్పుడే చెప్పండి అని చెప్తారు. సో మన డ్రగ్స్ ఎవరైనా తీసుకోం కాబట్టి సో ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం. ఏంది మనం షార్ట్ వేసుకొని షూ వేసుకొని ఈ టెంట్ కింద షూ వేసుకొని షార్ట్ వేసుకొని వెళ్ళిపోతాం. సో వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ నిల్చుంటాం. ఇక్కడ నిల్చున్న తర్వాత ఏం చేస్తాడంటే ఎవరైనా వాటర్ తాగే వాళ్ళు ఉంటే తాగండి అని చెప్తారు. సో బట్ మనం వాటర్ తాగద్దు, ఎందుకంటే వాటర్ తాగితే కొందరు కొందరికి స్టమక్లో పెయిన్ రావడం జరుగుతుంది. అవునా, నేనైతే తాగలేదు, నాకు ఏంటంటే పెయిన్ వస్తుంది, స్టమక్లో పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తాగే వాళ్ళు తాగుతారు కొంచెం, ఎందుకంటే కొంచెం మనము నాలుక తడుపుకోవడానికి తాగుతారు. సో తాగిన తర్వాత ఏంటంటే ఇదే ఈ స్టార్టింగ్ పాయింట్ ఏదో ఏదైతే ఉందో ఇదే ఎండింగ్ పాయింట్ అవుతుంది కొన్ని ప్లేస్లలో. కొన్ని ప్లేస్లలో ఏంటంటే సీదా ఇలాగే మనం ఫైవ్ కేఎం దాకా పడుగుతాం. సో లేదంటే ఇలా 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 తిరిగి తిరిగి ఇప్పుడు బిహెచ్ఈఎల్ ఉందనుకో, బిహెచ్ఈలో మ్యాక్సిమం ఏంటంటే ఇట్లా సర్కిల్ ఉంటుంది అనుకుంటా. సో సర్కిల్ ఉండే అప్పుడు, ఇప్పుడు చేంజ్ అయిపోతుంది అనుకుంటా. సో ఏదైతే ఇప్పుడు ఈ బిహెచ్ఈఎల్ కానీ రామగుండం కానీ సిఏ ఏదైతే ఇక్కడ మనకి ఎలక్ట్రానిక్ సిఐఎస్ఎఫ్ ఉన్నాయో, సో మ్యాక్సిమం ఏంటంటే ఫ్యామిలీ క్వార్టర్స్ ఉంటాయి కదా, ఫ్యామిలీ క్వార్టర్స్ దగ్గర పెట్టడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం రోడే ఉంటుంది. సో ఆ రోడ్ ఏంటంటే ఇట్లా రౌండ్ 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 రౌండ్గా ఉంటుంది అన్నమాట.
సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఇదే స్టార్టింగ్ పాయింట్ అవుతుంది. సో ఇక్కడ మనము ఎంతమందిని ఇప్పుడు సిక్స్టీ మెంబర్స్ తీసుకున్నాం అనుకో, సిక్స్టీ మెంబర్స్ మనం ఇక్కడ నిల్చుంటాం. నిల్చున్న తర్వాత ఏంటంటే సిక్స్టీ మెంబర్స్కి టైమర్ ఇక్కడ టైమర్ ఆన్ చేస్తారు. ఎవరైతే ఈ లైన్ ఈ లాస్ట్ వాళ్ళు క్రాస్ అవుతారో సో అప్పుడే మనకి ఇక్కడ టైమర్ అనేటువంటి స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయిన తర్వాత ఏంటంటే గబర గబర పడాల్సిన అవసరం లేదు. సో ఏంటంటే చాలామంది ఇలా ఇలా వెళ్ళిపోతారు చాలామంది. సో ఈ వెనుకున్నోడు ఏంటంటే ఏం చేస్తాడంటే సో ఇలా రావడానికి ట్రై చేస్తాడు, ఇలా రావడానికి ట్రై చేస్తాడు. సో వచ్చినాక ఏంటంటే మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మ్యాక్సిమం వీళ్ళు వన్ కేఎం పోయిన తర్వాత వన్ కేఎం పోయిన తర్వాత చాలామంది డ్రాప్ అయిపోతారు, చాలామంది డ్రాప్ అయిపోతారు. సో అప్పుడు ఏంటంటే నువ్వు స్టార్టింగ్లో స్లోగా పోవాలి, స్టార్టింగ్లో స్లోగా పోవాలి. అది నువ్వు టూ కే టూ కేఎం దాకా టూ పాయింట్ ఫైవ్ కేఎం వరకు స్లోగా పోయినా పర్లేదు. సో నీ ముందట ఎంతమంది ఉన్నా పర్లేదు. సో నువ్వు ఇలా ఇలా సైడ్ నుంచి, నేనైతే ఇలా ఇలా సైడ్ నుంచి సైడ్ నుంచి అక్కడ కుక్కలు ఇవన్నీ ఉండే. సో సైడ్ నుంచి సైడ్ నుంచి ఇలా వెళ్ళిపోయినా. వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇక్కడ మనకి మధ్యలో అంబులెన్స్ ఉంటాయి. ఏమన్నా ఇబ్బంది ఉండి కింద పడిపోతారు కూడా, ఆయాసం బాగా వచ్చి సో వాళ్ళని అంబులెన్స్లో తీసుకుపోతారు. సో మధ్య మధ్యలో మనకి ఇక్కడ సిఐఎస్ఎఫ్ వాళ్ళైతే సిఐఎస్ఎఫ్, సిఆర్పిఎఫ్ వాళ్ళైతే సిఆర్పిఎఫ్ వాళ్ళు మనకి ఉంటారు. టైం కూడా అడిగినా చెప్తారు. సో బా వాచ్ కూడా మనం తీసుకెళ్ళచ్చు, వాచ్ అలా అలా ఉంటుంది. సో ఇక్కడ మనకి అంబులెన్స్ ఉంటుంది, మధ్యలో వాటర్ కూడా ఉంటుంది. సో ఇలా వెళ్ళిపోయిన తర్వాత సో ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ దాకానే వెళ్ళిపోయినా, ఇక్కడ ఇక్కడ ఇంకా నాది వన్ పాయింట్ ఫైవ్ ఉంది. సో రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, రిటర్న్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో రిటర్న్ వచ్చే వాళ్ళు మనము కొంచెం ఇబ్బంది అయిపోతుంది కాబట్టి మనం వెళ్ళే మార్గంలో మనం వెళ్ళాలి. సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత వన్ పాయింట్ వన్ కేఎం దగ్గర చాలామంది డ్రాప్ అయిపోతారు, ఓకేనా, డ్రాప్ అయిపోతారు. సో అలా ఇంకా మనం అలాగే ముందుకు వెళ్ళిన తర్వాత సో ఎప్పుడైతే నువ్వు టోకెన్ తీసుకుంటావో సో ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ కే అనుకుందాం, టూ పాయింట్ ఫైవ్ కే అనుకుందాం. So two point two point five K దగ్గర మనం ఏంటంటే టోకెన్ తీసుకుంటాం. టోకెన్ అనేటువంటి చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎన్ని ఎంత ఫాస్ట్గా పరిగెత్తినా కానీ టోకెన్ అయితే చాలా ఉండాలి. సో నేను ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ మళ్ళీ మీరు రన్నింగ్కి వెళ్ళే ముందు చెప్తాను. సో ఇక్కడ టోకెన్ తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే సో రిటర్న్ అయిపోతాం. రిటర్న్ కాగా మనకు చాలామంది టచ్ అయిపోతుంటారు. సో మనకంటే ముందు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు. సో ఈ టూ పాయింట్ ఫైవ్ దగ్గర ఏంటంటే నువ్వు లాంగ్ ఫుట్ వేయడానికి ట్రై చేయి, లాంగ్ ఫుట్ వేసుకోవడానికి ట్రై చేయి. ఎందుకంటే నువ్వు ఆల్మోస్ట్ టూ పాయింట్ ఫైవ్ అయిపోయింది అంటే నువ్వు సక్సెస్ అయిపోయినావు సగం. సో ఇంకా సగమే ఉంది. సో నీ లైఫ్ మొత్తం ఇంకొక two point five K M decide చేస్తుందని ఫిక్స్ అయ్యి లాంగ్ ఫుట్ అయ్యి. నేనైతే ఇక్కడ ఇక లాంగ్ ఫుట్ వేస్తూ వేస్తూ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత ఇక నా వల్ల కాదు, నేను ఆగిపోతాను, నా కాళ్ళు నా నా మాటలు ఏంటి లేదంటే నీ కాళ్ళు నీ మాటలు వినకుంటే పక్కన మాటలు ఏంటి వినాయి కదా. సో నీ కాళ్ళలోనే నీ విజయం ఉంది. సో నీ నీ నువ్వు నమ్మకం ఏ విధంగా అనుకుంటే ఇక్కడ ఆ విధంగా డిసైడ్ అయిపోతావు. నువ్వు ఆగుదాం అనుకుంటే ఇంట్లో పోయి వండుకుంటావు, ముందుకు వెళ్దామంటే నీ ఫ్యూచర్ చేంజ్ అయిపోతుంది. సో కాబట్టి నేను అదే ఫిక్స్ అయిపోయినా, ఎలాగైనా చెప్పేసి బయటకు పోయి నలుగురితో ఇజ్జత్ పో ఇజ్జత్ పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా నేను ఈ టూ పాయింట్ ఫైవ్ కదా చచ్చిపోము కదా, కింద పడిపోతాం కావచ్చు, అంబులెన్స్ తీసుకోవచ్చు కావచ్చు. సో చచ్చిపోయిన చచ్చిపోము, సరే చచ్చిపోయినా మంచిది, నేనైతే కంప్లీట్ చేయాలని నేను అనుకున్నాను ఆ టైంలో. సో ఇది ఏంటంటే టూ పాయింట్ ఫైవ్ కొంచెం ఫాస్ట్గా లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే వీళ్ళు అనేటువంటి చాలా ఎంకరేజ్ చేస్తారు.
అయిపోయింది, ఇంకా టూ టూ మినిట్స్ ఉంది, ఇంకా త్రీ మినిట్స్ ఉంది అని చెప్పేసి మనకి ఎంకరేజ్మెంట్ ఇస్తారు. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఫాస్ట్గా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఈ two point five K two fifty meters దగ్గర నువ్వు నువ్వు ఏమైనా నీకే తెలియదు, నీ మాట నువ్వే వినకు, ఫాస్ట్గా లేపేసి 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 సో ఇలా వెళ్ళిపోతావు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మన వెనకాల వస్తూనే ఉంటారు. సో డిస్క్వాలిఫై అయిన వాళ్ళని అందరు ఇటు వెళ్ళి తీసుకొస్తారు, డిస్క్వాలిఫై అయిన వాళ్ళందరినీ, సో క్వాలిఫై అయిన వాళ్ళందరినీ ఇటు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నువ్వు అప్పుడు కింద పడిపో, నువ్వు పండుకో, నువ్వు ఏమైనా చేసుకో, నీకు కొంచెం టైం ఉంటుంది, తీసుకెళ్ళి నిన్ను బస్సులు ఎక్కిస్తాను. ఓకేనా? బస్సులు ఎక్కించిన తర్వాత ఇక అప్పుడు నీకు నువ్వే రాజు అయిపోతావు. అప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుంది. నేను జస్ట్ ఏంటంటే రన్నింగ్ ఏ విధంగా సో రోడ్ అనేటువంటిది చూసుకోండి జాగ్రత్తగా. సో రోడ్ అనేటువంటి ఈ సైడ్లలో పొక్కలు ఉంటాయి, ఆ హోల్స్ ఉంటాయి, అంటే రంధ్రాలు ఉంటాయి, గుంతలు. ఈ గుంతలలో కాలు పడితే మనకి కాలు అనేటువంటిది మనకి ఏమంటాం పట్టుకో పట్టుకునే ఛాన్స్ ఉంటుంది. లేదంటే కాలు ఏమైనా స్లిప్ అయి ఉంటుంది, స్లిప్ అయిందనుకో మనకి కాలు అనేటువంటి ఇబ్బంది అవుతుంది, స్వెల్లింగ్ వస్తుంది. సో కాబట్టి నువ్వు అక్కడే పడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇలాంటి గుంతలు చూసుకుంటే జాగ్రత్తగా నువ్వు కొంచెం ఈ వన్ కేఎం వరకు వీళ్ళు వెనక వెనకాల వెళ్ళినా పర్లేదు, వన్ కేఎం తర్వాత ఇక్కడ అక్కడ డ్రాప్ అయిపోతాడు, అప్పుడు నువ్వు వాళ్ళని క్రాస్ చేయొచ్చు. కానీ సో ఇలా నువ్వు పక్కలకి వెళ్ళి మరి ఆ గుంతలు చూసుకొని కాలు ఏంటంటే కాళ్ళని అయితే కాపాడుకుంటే, కుక్కలు ఒకసారి కాలు పడ్డదనుకో మనకి లెగ్ అయితే మనకి క్యాచ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది, స్ప్రింట్ అయిపోతుంది. సో కాబట్టి సో ఇక్కడ నుంచి మనము రోడ్ అనేటువంటిది జాగ్రత్తగా చూసుకోవాలి. కొన్ని కొన్ని ప్లేస్లలో ఇప్పుడు చంద్రాయనగుట్ట హకీంపేటలో అయితే ఏంటంటే మధ్య మధ్యలో గుంతలు ఉంటాయి, ఇలా గుంతలు ఉంటాయి రోడ్డు. ఓకేనా? సో మళ్ళీ ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి ఒకవేళ వర్షాలు పడి ఇంకా గుంతలు ఎక్కువ కావచ్చు. సో కాబట్టి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఈజీగానే అయిపోతుంది. సో ఇదైతే గ్రౌండ్ ఇలా మ్యాక్సిమం రోడ్ ఉంటుంది. సో లేదు అనుకో ఇలా సర్కిల్గా ఉన్న రౌండ్ కూడా ఉంటుంది. సో సర్ సేమ్ సర్కిల్గా ఉన్న రౌండ్ ఏంటంటే నీకు ఎక్కడో ఒక దగ్గర టూ పాయింట్ ఫైవ్ కేఎం దగ్గర ఏం చేస్తుంటే సర్కిల్ ఉంది, టూ పాయింట్ ఫైవ్ దగ్గర నీకు ఇక్కడ టోకెన్ ఇస్తాడు. ఆ టోకెన్ పట్టుకొని నువ్వు మళ్ళీ ఇంకో టూ పాయింట్ ఫైవ్ కంప్లీట్ చేసుకోవాలి. సేమ్ ఉమెన్స్ కూడా అంతే ఉంటుంది. సో ఉమెన్స్కి ఏంటంటే ఇప్పుడు సపోజ్ దీన్ని మనం వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ అనుకుంటే సో వాళ్ళకు కూడా డైరెక్ట్ వెళ్ళిపోవడం ఉంటుంది. ఉమెన్స్కి పెద్ద డిఫికల్టీ ఏం కాదు. సో అంటే డిఫికల్టీ ఉంటుంది కానీ ఈ టోకెన్ ఇక్కడ ఇష్యూ అంత ఏముండదు. సో నేను ఉమెన్స్ గురించి మళ్ళీ స్పెషల్గా వీడియో చేస్తాను. సో ఇదైతే ఈ విధంగా ఉంటుంది. ఒక చిన్న ఐడియా రావడానికి మాత్రమే నేను ఈ వీడియో చేసినాను. సో మీకు ఏమైనా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి అయితే ఎంకరేజ్ చేయండి. అంటే రోడ్ ఎట్లా ఉంటుంది అంటే స్టార్టింగ్ పాయింట్ ఎండింగ్ పాయింట్ ఒకటే ఉంటుంది, అంటే కొన్ని కొన్ని ప్లేస్లో ఒకటి ఉంటుంది, కొన్ని కొన్ని ప్లేస్లో డిఫరెంట్ ఉంటుంది. టోకెన్ తీసుకోవాలి, ఇక్కడ నుంచి రిటర్న్ అవుతుంటాం. సో ఈ రిటర్న్ అయ్యి మనం వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. వన్ డే ప్రాసెస్ కాబట్టి సో మ్యాక్సిమం వన్ డేలో టోటల్ కంప్లీట్ కాకపోవచ్చు. వన్ డేలో కాకపోతే ఏంటంటే నెక్స్ట్ డే పిలుస్తారు, అదేముంది దాంతో అక్కడ పోయేది ఏం లేదు. ఇప్పుడు సపోజ్ ఏంటంటే first day twenty three batch అంటాడు, ట్వంటీ త్రీ బ్యాచ్ ఎవరు సపోజ్ ఇప్పుడు ఒక నూట ఇరవై మంది పోయినాం, నూట ఇరవై మంది పోయినాక ఇందులో రీమెడికల్ రాసింది అనుకో ఒక యాభై మందికి. రీమెడికల్ రాసిన తర్వాత ట్వంటీ ఫోర్ బ్యాచ్ వస్తుంది కదా morning, twenty four batch morning వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ ఫిఫ్టీ మెంబర్స్ని ఏమంటే ఎవరైతే ట్వంటీ త్రీ బ్యాచ్ ఉన్నారో రీమెడికల్ వాళ్ళు ఇక్కడికి రండి అని అంటాడు. సో వాళ్ళకి రీమెడికల్ తొందరగా రీమెడికల్ ఫాస్ట్గానే కంప్లీట్ చేస్తాడు. సో వీళ్ళు ఏంటంటే సో మనకి ఆఫ్టర్నూన్ కల్లా వీళ్ళు వెళ్ళిపోతారు. వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ ట్వంటీ ఫోర్ వాళ్ళకి ఆ రోజు కంప్లీట్ అయిపోతుంది. ఈ ట్వంటీ ఫోర్ వాళ్ళు ఉన్న ఎక్స్రే కానీ బ్లడ్ టెస్ట్ కానీ రీమెడికల్ వాళ్ళు ఉంటే మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ డే వస్తారు. అంటే వన్ డే అంటే మొత్తం వన్ డేలో అవ్వాల్సిన అవసరం లేదు. సో టూ డేస్ పట్టచ్చు, త్రీ డేస్ కూడా పట్టచ్చు. ఏంది అంటే వన్ డే ప్రాసెస్ అంటే ఏంటంటే ఒకేసారి కండక్ట్ చేస్తామని అర్థం. రెండు రోజులు పట్టచ్చు, మూడు రోజులు పట్టచ్చు, నాలుగు రోజులు కూడా పట్టచ్చు రీమెడికల్ అంటే ఏంటంటే ఒకేసారి కండక్ట్ చేస్తే ఇప్పుడు నువ్వు ఫిజికల్ అయిపోయిన తర్వాత త్రీ మంత్స్ వెయిట్ చేసి మళ్ళీ మెడికల్కి వచ్చి మెడికల్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిజల్ట్ కోసం చూడాల్సిన అవసరం లేకుండా ఒకటేసారి కండక్ట్ చేస్తుంది అని అర్థం. One day, two day, three days ఎంతన్నా పట్టచ్చు మనకి. సో ఇదైతే ఈరోజు వీడియో. నేను దీంట్లో నుంచి ఏమన్నా కొంచెం ఇన్ఫర్మేషన్ వస్తేనే చిన్న లైక్ చేసి ఎంకరేజ్ చేయండి. సో ఇంకా నీకు నెక్స్ట్ ఏ అనాలిసిస్ కావాలో చెప్పండి, దాని గురించి నేను చెప్తాను. So thank you, thank for watching, have nice day.